Friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం ఆదోని మరియు కర్నూలు మార్కెట్లోని పత్తి మరియు అన్ని రకాల పంటల ధర తెలుసుకుందాం. సో రోజు రోజుకైతే ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు పెరుగుతూ వస్తున్నాయి, రైతులను గమనించుకోవాలి. సో ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. సో ఆదోని వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి లాట్స్ అయితే 360 లాట్స్ వచ్చినాయి. సంచులు 917, క్వింటల్ అయితే 1835 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 4259, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా అయితే 7849. వేరుశనగలు అయితే 30 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 264 క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర 3799 మరి క్వింటల్ గరిష్టంగా 7046 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే 3 లాట్స్ వచ్చినాయి, 16 క్వింటలు, మరి కనిష్ట ధర 6096, మరి క్వింటల్ గరిష్టంగా 6140. అదేవిధంగా కందులు చూసుకుంటే 4 లాట్స్ వచ్చినాయి, 8 క్వింటలు వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర 6116, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 6705 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు కనిష్ట ధర చూసుకుంటే 4929, మరి క్వింటల్ గరిష్టంగా 8599. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర 5690, మరియు క్వింటల్ గరిష్టంగా 6091 రూపాయి. సో అదే విధంగా మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర 1550, మరి క్వింటల్ గరిష్టంగా 1849. కందులు చూసుకుంటే కనిష్ట ధర 3000, మరి క్వింటల్ గరిష్టంగా 7500. కందులు వడకలు చూసుకుంటే కనిష్ట ధర 2080 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 4546. ఉల్లిగడ్డలు చూసుకుంటే కనిష్ట ధర 279, మరి క్వింటల్ గరిష్టంగా 1711 రూపాయలు. మిర్చి తేజ చూసుకుంటే కనిష్ట ధర 9801 రూపాయి, మరి క్వింటల్ గరిష్టంగా 14,209 రూపాయలు. మిర్చి తాలు చూసుకుంటే కనిష్ట ధర 2099, మరి క్వింటల్ గరిష్టంగా 16,801 రూపాయి. మిర్చి ఫై చూసుకుంటే కనిష్ట ధర 15,509 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 15,509 రూపాయలు. మిర్చి బాడీగా చూసుకుంటే కనిష్ట ధర 18,222, మరి క్వింటల్ గరిష్టంగా 18,222. మిర్చి ఆర్మర్ చూసుకుంటే కనిష్ట ధర 9101, మరి క్వింటల్ గరిష్టంగా 17,001 రూపాయి. మిర్చి సూపర్ 10 చూసుకుంటే కనిష్ట ధర 7,899, మరి క్వింటల్ గరిష్టంగా 16,045 రూపాయలు. మినిమల్ చూసుకుంటే కనిష్ట ధర 6,079, మరి క్వింటల్ గరిష్టంగా 7,049. సో ఇవండి కర్నూలు మరియు ఆధునిక మార్కెట్లో అన్ని రకాల పంటల ధర తెలుసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పే ధరలు శనివారం నాడు అంటే 27 తారీఖు నాటివి, రైతులను గమనించుకోవాలి.